Sanatanam Hindu Jatiyavadam YouTube channel. Nukala Suryaprakash గారు చాణక్య చైతన్య వేదిక అనే పేరుతో ఒక వాట్సాప్ గ్రూప్లో ఒక సందేశం ఇచ్చారు. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. అది ఏమిటో చూద్దాము. కూటమి పార్టీలైన టీడీపీ, జనసేన, బీజేపీ రాజకీయ పార్టీలకు హెచ్చరిక. గత నూట ఇరవై సంవత్సరాలుగా విశాఖ జీవీఎంసీ పరిధి ముప్పైవ వార్డులో పితృ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్న ఒక ప్రైవేటు భవనానికి అధికార పార్టీ టీడీపీ కార్పొరేటర్ తాళాలు వేయడం, అనుచరులతో వచ్చి దౌర్జన్యం చేయడం చూస్తే స్థానికులతో కలిసి రాజకీయ నాయకులు హిందువుల మనోభావాలపై దాడి చేయడమే. స్థానికుల అభ్యంతరంపై ఈ పని చేశానని స్థానిక అధికార పక్షం కార్పొరేటర్ చెప్పడం, ఈ విషయాన్ని స్థానిక నాయకులు సమర్థించడం చూస్తుంటే ఓటు బ్యాంక్ వ్యవహారంగా అర్థమవుతుంది. రాజకీయ పార్టీలు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. పితృ కార్యక్రమాలు నిర్వహించుకునే భవనానికి తాళం వేయడం వల్ల బ్రాహ్మణులు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇబ్బంది పడుతున్నారు. visakhapatnam లో క్రీస్తు శకం పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో బ్రాహ్మణులు పితృ కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు బ్రాహ్మణ ప్రముఖులు ఇచ్చిన స్థలం ఇది. దానిపై స్థానికులకు కానీ ఏ ప్రభుత్వానికి కానీ అధికారం లేదు. ఆ వీధిలో ఉన్న ఓట్ల కోసం చూసుకుంటే ఈ చర్య వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐదు శాతం నుండి ఆరు శాతం అంటే ఇరవై ఐదు లక్షల బ్రాహ్మణ ఓటర్ల మనోభావాలను గాయపరుస్తున్నారు. ఏ ప్రభుత్వ పథకాలను, రిజర్వేషన్లను, సాయాలను ఆశించని వర్గం బ్రాహ్మణ వర్గం. రాజకీయ పదవులను, ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు ఇవ్వకపోయినా మీకు ఓటు వేసే బ్రాహ్మణ వర్గాన్ని దూరం చేసుకుంటున్నారు. మీరు అనుకోవచ్చు బ్రాహ్మణులు ఓటు వేయరని. అది చాలా తప్పు. డబ్బులకు, ప్రలోభాలకు ఆశపడకుండా, ఏ పార్టీలతోనూ బేరసారాలు ఆడకుండా ఓటు వేసే ఒకే ఒక వర్గం బ్రాహ్మణ వర్గం. అందుకే వారిని ఏ పార్టీ కూడా ఓటు బ్యాంకుగా చూడడం లేదు. కూటమి గెలుపులో బ్రాహ్మణ ఓటర్ల ఓట్లు కూడా ఉన్నాయి. మీరు చేసే ఇటువంటి బ్రాహ్మణ వ్యతిరేక, హిందూ వ్యతిరేక చర్యల వల్ల బ్రాహ్మణ ఓట్లు మీకు పడకపోతే చాలు మీరు గద్దె దిగడానికి. ఈ పితృకార్య భవన సమస్యను తక్షణం పరిష్కరించకపోతే మీ కూటమి పార్టీలు మూల్యం చెల్లించుకుంటాయి. హిందువులలోనూ బ్రాహ్మణులలోనూ చైతన్యం వచ్చింది. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలకు ఇదే హెచ్చరిక. ఇట్లు నూకల సూర్యప్రకాష్, చాణక్య చైతన్య వేదిక.
దీనిపై నా స్పందన: rajahmundry లో కంబంవారి సత్రం ఎదురుగా godavari గట్టున పిండాలు godavari లో కలుపుతుంటారు, ధర్మోదకాలు ఇచ్చుకుంటారు. ఆ మొత్తం ప్రాంతం అంటే పివి నరసింహారావు పార్క్ నుంచి బోట్ టూరిజం ఆఫీసు ఉన్న వరకు రెండు వేల పదిహేను పుష్కరాల సమయంలో చెక్కు చెదరని రీతిలో అధునాతనంగా నిర్మించారు. తాజాగా కేంద్రం ఇచ్చిన నిధులకు ఖర్చు చూపడం కోసం నిక్షేపంగా ఈ మొత్తం అంతటినీ సమూలంగా కూల్చి పడేసి మరలా కొత్తగా నిర్మాణం చేస్తున్నారు. ఇక్కడ విషయం ఏమిటంటే పూర్వం వలె ఇప్పుడు అక్కడ పిండాలు కలపనివ్వరట. అవి కలపటం పది నిమిషాలు నడక దూరంలో కలపాలట. ఈ అసౌకర్యానికి ఇక్కడి బ్రాహ్మణులు చాలా ఆందోళనతో ఉన్నారు. నిజానికి ఈ సమస్యలు కేవలం బ్రాహ్మణుల సమస్యలుగా మాత్రమే కనబడటం విడ్డూరం. ఎందుకంటే మరణం అందరికీ ఉంటుంది. శాస్త్రోక్తంగా అంత్యక్రియలు అందరికీ వారి వారి వర్ణ విధిని అనుసరించి ఉంటాయి. వైకాపా ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక దశలో godavari లో పిండం కలపడానికి రుసుము పెట్టారు. అంటే ఆర్జిత సేవ మాదిరిగా టికెట్ కొని అప్పుడు godavari లో పిండం కలపాలి. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా శ్రాద్ధ అంత్యక్రియలు నిర్వహించే బ్రాహ్మణులు వీధికి అడ్డంగా నిలబడి నిరసనలు చేశారు. సోషల్ మీడియాలో వైకాపా ప్రభుత్వానికి వ్యతిరేకంగా గట్టి నిరసన వ్యక్తమయ్యింది. చేత్కరించుకున్నారు. బ్రాహ్మణుల ఆందోళనకు సంఘీభావంగా నిలబడ్డారు. దీని కారణంగా వైకాపా ప్రభుత్వం తన నిర్ణయాన్ని ఒక్క రోజులోనే వెనక్కి తీసుకుంది. తర్వాత ఎప్పుడూ ఈ విషయంలో తలదూర్చలేదు. ఎందుకో తెలియదు కానీ హిందూ వ్యతిరేక నిర్ణయాలను వైకాపా ప్రభుత్వం తీసుకుంటే వచ్చేటంత బలమైన వ్యతిరేకత తెదేపా ప్రభుత్వం తీసుకున్నప్పుడు రావడం లేదు. నిరసనలను పోలీసుల సహాయంతో ఉక్కుపాదంతో అణచివేస్తారని భయం కావచ్చు. అయితే హిందువులు ఇలాంటి వాటిని ఐదేళ్లు ఎలాగోలా భరించి తర్వాత వచ్చే ఎన్నికల్లో అప్పటికి కొనసాగుతున్న హిందూ వ్యతిరేక ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరో హిందూ వ్యతిరేక పార్టీకి ఓటు వేసి గెలిపించుకుంటున్నారు. ఒక హిందూ వ్యతిరేక పార్టీ తర్వాత మరో హిందూ వ్యతిరేక పార్టీని గెలిపిస్తారు కానీ పొరపాటున కూడా హిందూ అనుకూల పార్టీని మాత్రం గద్దెనెక్కించరు. ఈ దరిద్రం కారణంగానే అధిక సంఖ్యాకులుగా ఉండి కూడా రాజకీయ పార్టీలకు లోకువ అయిపోతున్నాము. చివరికి మైనారిటీలకు కూడా లోకువ అయిపోతున్నాము. భారత్ మాతాకి జై.